మీ పేరు?
గుండు బాస్. అందుకే చూస్తున్నా బిగ్ బాస్.
ఎలా అనిపిస్తుంది మరి బిగ్ బాస్?
అబ్బే పాత చింతకాయ పచ్చడి అనే టేస్ట్ ఉంటుంది. 1 to 7 వరకు 7 వండర్లు అంటారు కదా, 7th వరకు ఎంత వండర్గా ఉందో బిగ్ బాస్, అంత దారుణంగా తయారైంది. రెండో వారం వచ్చింది, అయినా కానీ క్రేజ్ రావట్లేదు. తెలుగు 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 మాట్లాడిపించు, తెలుగు బిగ్ బాస్ ఇది, ఇంగ్లీష్ బిగ్ బాస్ కాదు. ఫస్ట్ వీక్ లో మీ ఏదో 4 వీడియోలు చూసింటావు, మరి తెలుగు మాట్లాడతారని చెప్పేసి తిట్టేసినావు, చూపించేసి లేచినావు. మరి సెకండ్ వీక్ లో కూడా మళ్ళీ ఇంగ్లీషే మాట్లాడుతున్నారు. ఎవరి కోసం పెట్టినావు? బయట వాళ్ళ కోసం, అమెరికా వాళ్ళ కోసం, తెలుగు వాళ్ళ కోసంగా తెలుగు రావాలి, తెలుగు మాట్లాడిపించు. చీన ఈనకపోతే తిండి తగ్గించుకొని వాళ్ళని కడుపు మార్చకు. తిండి కూడా పెడతలేవు. ఏం రావా అరీ బిగ్ బాస్, బువ్వలేదారా నీకు పెట్టనీకి? స్విమ్మింగ్ పూల్ కడతావు, డిజైన్ డిజైన్ సెట్లు ఎత్తావు, ఐస్ క్రీమ్లు పెడతావు, చికెన్లు పెడతావు. ఆ చికెన్ కూడా మంచిదే పెడుతున్నావా, ఫ్రిడ్జ్లో తీసుకుపోయి పడేస్తున్నారు. దొంగతనం చేస్తారు, తిండి లేక దొంగలు అవుతున్నారు. ఏంది సమాజానికి ఏం చూపిద్దాం అనుకుంటున్నావు? దొంగతనం నేర్చుకొని రా అని చూపిస్తున్నావా? ఆడైతే ఎవడోడు మణికంఠ గేట్ కడి అక్క ఆకలేస్తుంది అక్క బువ్వ పెట్ట అడుక్కు తింటున్నారు బిగ్ బాస్ లో కూడా. వాల్యూ పోతుంది. దేశ భాషలు ఎందుకు తెలుగు లెస్స అన్నారు. తెలుగు ఎక్కడికి వెళ్ళింది ఇప్పుడు? ప్రపంచ స్థాయికి వెళ్ళింది పుష్ప వల్ల, బాహుబలి వల్ల, త్రిపులార్ వల్ల. ఆ విలువను కాపాడి తెలుగులో మాట్లాడిపించు. ఆంగ్లం వద్దు, తెలుగులో మాట్లాడిపించు.
ఫస్ట్ వీక్ లో వార్నింగ్ ఇచ్చి నుంచి ఇంకా తెలుగు మాట్లాడతారు అనుకుంటే ఇంగ్లీషే మాట్లాడుతున్నారు.
అబ్బే మళ్ళా ఇంగ్లీషే ఇంగ్లీషే ఇంగ్లీషే. ఇంకోటి, కింద పడితే హగ్గు, గెలిస్తే హగ్గు, ఓడిపోతే హగ్గు. ఏం రావారి ముద్దులు హగ్గులు పెట్టుకొని బిగ్ బాస్ స్టార్ట్ చేసింది. ఫ్యామిలీ చూస్తున్నారు, పిల్లలు చూస్తున్నారు. సోనియా పడంగానే ఓ వచ్చేసి వాటేసుకున్నారు, చలో పోయి ప్రేమగా అక్క చెల్లి అని వాటేసుకున్నారు. ఓకే, పట్టుకొని ఊపేస్తున్నారు. ఇక్కడ వేడెక్కుతాంది, ఆ తెల్లగా తెల్లగా అయిపోయింది గడ్డం. ఆ వేడికి మాడిపోయి మసి అయ్యి నల్లగా అయింది అనుకో గడ్డం. స్టిల్ 49. నేను మరి 19 లాగా తయారయ్యి అలా దునికింది అనుకో అన్నపూర్ణ స్టూడియోలకి ఎత్తకపోతా ఎవరినో ఒకరు మరి. సో కొంచెం క్రేజ్ పెరగాలి, లొల్లి చేయాలి, రచ్చ కావాలి. ఆ కుమారాన్ని తీసుకొస్తాను, తీసుకురాలే. ఎవరు బర్రెలా కొత్తది అన్నారు, ఆమె రాలేదు. అంతా సప్ప సప్పగా ఉంది, కొంచెం ఉప్పు కారం వేసి గట్టిగా స్ట్రాంగ్గా చెయ్యి.
వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరు వస్తే బాగుంటది అనుకో?
మా బేబక్క రావాలని కోరుకుంటాను నేనైతే.
మళ్ళీనా?
మళ్ళీ రావాలి, కనీసం ఒక వారం ఉండాలి. నేనైతే బేబక్క ఫైనల్ దాకా పోద్ది అనుకున్నా. బేబక్క బేబక్క నువ్వే బిగ్ బాస్కు పెద్ద దిక్కక్క అనుకున్నా. వారం రోజులు కానీ తన్ని అవతల పడేసిర్రు. నాగార్జున నిన్ను చూసి నీ కళ్ళల్లోకి చూస్తే అలా ఆడ ఈత కొట్టకపోయి ఆడికి పోతాను అన్నది. ఆ నెల కొట్టేసినావు. తెలుగు తగ్గింది పాపం. నబీల్ అఫ్రిది ఆడు మంచిగా ఛాతీ మీద కాళ్ళ మీద బొచ్చు బిక్కిన గేమ్లు ఎంత మంచిగా ఆడిండు. ఆడు క్రేజ్ లేకుండా చేసేస్తున్నావు. రచ్చ చేయాలి. వాడు బయట వీడియోలు ఎంత బాగుంటాయి. అలాగే సాక్స్లకు సంబంధించిన ఒక గేమ్లా జస్ట్ వెనకకు పడ్డది, నడుస్తుంటేనే పడ్డది, అది కావాలనేసింది కాదు. మళ్ళీ ఇమ్మీడియట్గా బయటకు వచ్చింది. అనవసరంగా ఆడ బయటకు చూసేసారు. అంత ఫేక్ గేమ్ ఆడుతున్నారు, చూడకుండా డిసిజన్ తీసేసుకుంటున్నారు.
ప్రేరణ సంచాలక్గా నిన్న ఎలా చేసింది? బ్యాడ్ అనిపించిందా?
నాకైతే నచ్చలే. నబీల్ అఫ్రిదిని బయటకు పంపించడం నాకైతే బాధ వేసింది. 100% రాంగ్ అది.
Okay, thank you.